మిత్రులారా, కథల రైలు వచ్చేసింది. ఈ రైలు రోజుకొక కొత్త కథను వివిధ రకాల పాత్రలతో మీకోసం తీసుకొని వచ్చేసింది. రండి, ఆ కథను విని ఆ కథలోని పాత్రలను కలుసుకుందాం. మరి మీరంతా సిద్ధమా?
ఈరోజు యొక్క కథ పేరు Marrichettu Babai. దీనిని భరత్ వర్మ రాశారు. ఈ కథను తెలుగులో జగన్నాథ్ అనువదించారు. కథ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి కథను శ్రద్ధగా వినండి. ఒకరోజు అడవిలోకి కొందరు మనుషులు వెళ్ళారు. వారు అడవిలో ఉన్న అతి పురాతనమైన మర్రి చెట్టును నరికివేశారు. అడవిలోని జంతువులన్నీ చాలా బాధపడ్డాయి. అవన్నీ దాన్ని మర్రి చెట్టు బాబాయ్ అని పిలిచేవి. ఆ చెట్టుని వారు రంపంతో కోసి దానిని ముక్కలుగా చేసి ఒక లారీలో ఎక్కించారు. జంతువులన్నీ ఏడుస్తూ చాలా దూరం వరకు లారీ వెంబడి పరిగెత్తాయి. ఎన్నో రకాల పక్షులు నిరశ్రయులయ్యాయి. చాలా జంతువులు నీడలేక అదృశ్యమయ్యాయి. ఆ విధంగా వేసవికాలం మొత్తం విచారం మరియు బాధతో గడిచిపోయింది. తరువాత వర్షాకాలం వచ్చేసింది. అవన్నీ కొత్త ఇంటిని వెతుక్కుని నివసించడం ప్రారంభించాయి. ఒకరోజు ఉదయం ఒక పిచ్చుక మర్రి చెట్టు ఉండే స్థలానికి వెళ్ళింది. అక్కడ అది సంతోషంగా కిచ్ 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 అంటూ అరుస్తుంది. అది విని జంతువులు మరియు పక్షులన్నీ బయటకు వచ్చాయి. అప్పుడు పిచ్చుక, మన బాబాయ్ తిరిగి వచ్చాడు, మన బాబాయ్ తిరిగి వచ్చాడు అని గట్టిగా అరిచింది. పిచ్చుక గొంతుకు విని మిగతా జంతువులు పక్షులన్నీ అక్కడికి చేరుకున్నాయి. అన్నీ వెళ్ళి చూడగానే అక్కడ మర్రి చెట్టు వేర్ల దగ్గర చిన్న చిన్న మర్రి చెట్టు మొక్కలు మొలకెత్తడం ప్రారంభించాయి. ఆ మొక్కల్ని చూడగానే అడవి మొత్తం జంతువులు పక్షులకు సంతోషకరమైన వాతావరణం ఏర్పడింది. ఈ కథలో ఎవరి గురించి మాట్లాడడం జరిగిందో మీరు తెలుసుకున్నారా? మర్రిచెట్టు బాబాయ్ విషయంలో ఏం జరిగింది? ఈ కథలో పక్షులు మరియు జంతువులకు ఎలాంటి ఇబ్బంది కలిగింది? వేసవి కాలంలో ఎవరు విచారంగా మరియు బాధగా ఉన్నారు? మీ స్నేహితులతో కలిసి అడవిలో ఉండే జంతువులు మరియు పక్షుల యొక్క పేర్లు రాస్తూ ఒక పట్టిక తయారు చేయండి. ఈ యొక్క కథపైన ఒక నాటక ప్రదర్శన తయారు చేస్తూ దాని యొక్క సంభాషణ కూడా రాసి స్నేహితులతో కలిసి అభ్యాసన చేయండి మరియు దానిని వీడియోగా తీసి మాకు పంపించండి.
రేపు మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం.